సో గైస్, ఎలా ఉన్నారు మీరు? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై నాలుగో తారీఖు ఏడు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు నేను గుడ్ న్యూస్తో వచ్చానండి. ఈ ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో, గల్ఫ్ దేశాల్లో ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ నిజంగా గుడ్ న్యూస్ అనుకోవాలి. సో నార్మల్గా విదేశాల్లో ఉండి వి- విదేశాలకు వెళ్ళి ఒక సంవత్సరం తర్వాత ఎవరైతే రిటర్న్ వస్తారో ఇటువంటి వారికి ఆడవాళ్ళకి నలభై గ్రాములు, మగవాళ్ళకి ఇరవై గ్రాములు వితౌట్ ట్యాక్స్, ఎటువంటి ట్యాక్స్ లేకుండా తెచ్చుకోవచ్చు. అయితే ఎక్స్ట్రా గోల్డ్ తెచ్చుకుంటే, ఒకవేళ ఆ ట్యా ఎక్స్ట్రా గోల్డ్ తెచ్చుకుంటే కస్టమ్స్ వాళ్ళు పట్టుకుంటే ట్యాక్స్ కట్టాలి. అండ్ అది ఇంతకుముందు ఎంత ట్యాక్స్ అంటే పదిహేను పర్సెంట్ ట్యాక్స్, ఇంతకుముందు పదిహేను పర్సెంట్ ట్యాక్స్. అయితే ఇప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఈ నిన్న పెట్టి నిన్న బడ్జె బడ్జెట్లో అనౌన్స్ చేశారు. సో గల్ఫ్ గల్ఫ్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వీరికి కొంచెం భారం తగ్గించే విధంగా ఆ విదేశీ సుంకాన్ని, గోల్డ్ పైన విదేశీ సుంకాన్ని తగ్గించాలని చెప్పి సిక్స్ పర్సెంట్ చేశారు. అంటే గోల్డ్ గోల్డ్ పైన, సిల్వర్ పైన, గోల్డ్ వెండి వీటిపైన ఇప్పుడు ట్యాక్స్ కేవలం ఆరు పర్సెంట్ మాత్రమే. ఇంతకుముందు పది పదిహేను పర్సెంటేజ్ ఉండేది. అయితే పాపం మొన్న రీసెంట్గా మన తెలుగు మిత్రుడు ఆ, చెన్నై ఎయిర్పోర్ట్లో పాపం ట్యాక్స్ కట్టాడండి. అతనికి ట్యాక్స్ లక్ష ఇరవై వేలు ట్యాక్స్ కట్టాడు. అది ఇప్పుడు కడితే కనుక కేవలం ముప్పై వేలు క్లియర్. సో ఎక్స్ట్రా గోల్డ్ తెచ్చుకున్నాడు పాపం, ట్యాక్సే లక్ష ఇరవై వేలు అయిపోయింది, దగ్గర దగ్గర కొన్న బంగారం రేటు. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ప్లాటినం, ఎవరైనా ప్లాటినం తెచ్చుకుంటే మీకు కూడా సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ మాత్రమే ట్యాక్స్, ఇంతకుముందు ట్యాక్స్ ఏం లేదు. సో తర్వాత ఈ ఆ, ఈ మొబైల్స్ పైన ఈ మొబైల్ అంటే ఎక్కువగా మొబైల్ తెచ్చుకునే ట్యాక్స్ ఏమైనా ఇస్తే అది కూడా ట్యాక్స్ తగ్గించేశారు, పెద్దగా ట్యాక్స్ ఏం లేదనమాట. సో ఇది ఒక గల్ఫ్ దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐస్ ఎవరైతే ఉన్నారో, గల్ఫ్ దేశం ఇండియా వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఒకవేళ మీరు ఎక్స్ట్రా గోల్డ్ క్యారీ చేస్తే, యాజ్ ఎ రూల్ ప్రకారం కన్నా ఎక్స్ట్రా గోల్డ్ క్యారీ చేస్తే మీకు ట్యాక్స్ ఓన్లీ సిక్స్ పర్సెంటేజే, ఫిఫ్టీన్ పర్సెంట్ కాదు, ఓన్లీ సిక్స్ పర్సెంటేజ్. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఈ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు అంటే మన ఫైనాన్స్ మినిస్టర్ అనమాట, ఈమె ఈమె అనౌన్స్ చేశారనమాట. గల్ఫ్ దేశాల వాళ్ళకి ఇది ఒక గుడ్ న్యూస్ అనుకోండి. ఇది అన్ని దేశాలకు ఉపయోగపడుతుందండి. ఆ దేశం ఆ, కువైటు, బహ్రెయిన్, సౌదీ, ఖతర్, యుఏఈ, మొత్తం అన్ని దేశాల వాళ్ళకి. సో ఇది ఈ న్యూస్ ఉపయోగపడుతుందండి. ఇక్కడ నుంచి గోల్డ్ తెచ్చుకుంటే కొంచెం ఎక్కువ తెచ్చుకోవచ్చు, నష్టం లేదు. Okay, bye.